హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి MR news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MR news Kavali.
గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు రేపు చేయడం చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో రేపు జరగబోతా ఉంది. పెద్ద ఆయన విగ్రహాన్ని ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఏర్పాటు చేస్తానని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా అతి తక్కువ సమయంలో ఎమ్మెల్యే గారు కావలి ప్రజలకు అంకితం చేయడం కూడా రేపు జరగబోతా ఉంది. రేపు కనివిని ఎరుగని రీతిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా పాల్గొనబోతున్నారు. నిజంగా అసలు మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి రెండు చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాం. కావలి పట్టణ ఆర్యవైశ్యులు అందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను నేను కావలి మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా. ఈరోజు యానాశెట్టి గారు కావలి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగారు. ఆయన కావలి ప్రజలకే, కావలి ఆర్యవైశ్యులకే కాకుండా కావలి కుల మతాలకు అతీతంగా కావలిలో అందరికి కూడా పనులు చేయడం జరిగింది. ఒక ఆర్యవైశ్య నాయకుడే కాదు ఆయన, కావలి నియోజకవర్గంలో నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి. కావలి మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా చేయడం జరిగింది. అదేవిధంగా మార్కెటింగ్ చైర్మన్గా చేయడం జరిగింది. కాళహస్తి టెంపుల్ బోర్డు మెంబర్గా చేయడం కూడా జరిగింది. యానాశెట్టి గారి విగ్రహాన్ని మన కావలిలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. అసలు కృష్ణారెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. రేపు నిజంగా ఆ విగ్రహం ఏర్పాటు అంటే ఒక దసరా పండుగలాగా కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. కృష్ణారెడ్డి గారికి ఈ జన్మంతా రుణపడి ఉంటాం కావలి ఆర్యవైశ్యులు. నిజంగా చాలా గొప్ప విషయం ఇది. ఈరోజు యానాశెట్టి గారి ఆశయాల్ని ఒక్క కృష్ణారెడ్డి గారు అయితేనే కొనసాగించగలరు. ఆయన యొక్క ఆలోచనలు, ఈయన యొక్క ఆలోచనలు మేము పాత రోజుల్లో వినేటప్పుడు ఒకే విధంగా ఉండేవి. కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు యానాశెట్టి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది.
కృష్ణారెడ్డి, నిన్ను నేను ఎమ్మెల్యేగా చూడాలనేది నా కోరిక. నేను నిన్ను ఎమ్మెల్యేని చేసే బాధ్యత నాది. నా యొక్క రాజకీయ అనుభవం అంతా కూడా రంగరించి వడపోసి నీకు నేను ఉపయోగపడతాను అంటే, అన్న నీకు జీవితాంతం నేను రుణపడి ఉంటాను. నిజంగా నీ యొక్క రాజకీయ అనుభవాన్ని నేను నా ఎలక్షన్లో వాడుకోవడం కూడా జరుగుతుంది. నీకు సపరేట్గా ఒక క్యాబిన్ కూడా నా ఆఫీసులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీకు ప్రతిరోజు ఉదయాన్నే ఇంటికి వచ్చి కారు డ్రైవర్ ఎక్కించుకొని మళ్ళీ ఆఫీస్కి రావడం, సపరేట్గా నీ కారు ఒకటి రెడీ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు ఎలక్షన్లో నిలబడతారనగా కావలిలో ఉన్న కౌన్సిలర్ స్థాయి నాయకులను కానివ్వండి, కొంతమందిని నియోజకవర్గ స్థాయి నాయకులను కూడా కొంతమంది పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది. కృష్ణారెడ్డి గారు ఏ రోజు యానాశెట్టి చనిపోతాడు నా ఎలక్షన్ ముందని ఆయన ఎవరు కూడా ఊహించలేదు. మేమందరం కూడా నిజంగా కృష్ణారెడ్డి గారు సొంత ఇంట్లో వాళ్ళు చనిపోతే ఎట్లా ఫీల్ అయ్యాడో అంతకంటే గొప్పగా ఫీల్ అయిన కళ్ళనీళ్ళు పెట్టుకోవడం కూడా జరిగింది. అంతిమయాత్రలో కూడా పాల్గొనడం జరిగింది. నాకు చెప్పారు, రమేష్ నువ్వు ఎక్కడికి పోవద్దు, అంతిమయాత్ర రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎక్కడైనా కదా ఏ పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా చూడు. ఆయనకి ఆయన లేని లోటు మనం పూడ్చలేము, మన వల్ల కాదు. ఆయన ఒక దేవుళ్ళలాగా కావాలి, ఒక దేవుళ్ళలాగా తయారయ్యాడు యానాశెట్టి గారు. ఆయన రుణం మనం తీర్చుకోలేము. అందువల్ల నువ్వు చాలా జాగ్రత్తగా దాన్ని అంతిమయాత్రని ఫాలోఅప్ చేయని కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయన చనిపోయినప్పుడు విజయవాడలో ఉన్నారు. వెంటనే కృష్ణారెడ్డి గారు రావడం కూడా జరిగింది. రేపు నిజంగా ఒక పండగ వాతావరణం. కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా కావలి పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ఇదే డిస్కషన్, ఏ సెంటర్లో చూసినా కృష్ణారెడ్డి గారు ఎంత మంచి పని చేస్తున్నారు. దేశ స్థాయిలో పొట్టి శ్రీరాములు గారు ఏ విధంగా ఎదిగారో రాష్ట్ర స్థాయిలో యానాశెట్టి గారు కావలి పొట్టి శ్రీరాములుగా లిఖించబడ్డారు. యానాశెట్టి గారు లేని లోటుని ఎవరు పూడ్చలేం. యానాశెట్టి గారు లేరంటే ఈరోజు నమ్మలేని పరిస్థితి. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు నడి బొడ్డులో ఎంతో మంది అడ్డం పడ్డారు, అక్కడ పెట్టకూడదని. నేను అక్కడ పెట్టాల్సిందే విగ్రహాన్ని. కృష్ణారెడ్డి గారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడే పెడతాను విగ్రహం, యానాశెట్టి గారి విగ్రహం. ఎంతో మంది పెట్టడానికి లేదు, వాళ్ళ విగ్రహం పెట్టాలి, వీళ్ళ విగ్రహం పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి అన్నారు. లేదు, యానాశెట్టి గారి విగ్రహాన్ని అక్కడే పెడతాను, అక్కడే నడిబొడ్లో పెడతాను, నా కోరిక అది.
అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదే మాట నిలబెట్టుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా కృష్ణారెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా ఇంకోటి కోరుతా ఉన్నాను నేను. రేపు ఈ పండగకి ప్రతి ఒక్కరు, కావలిలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు షాపులు మూసుకొని ఒక 3 అవర్స్ ఈ యొక్క పండుగలో అందరూ పాల్గొనాలి. అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు కానివ్వండి, కావలి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.